ఈ నెల ఇరవై ఏడున karimnagarలోని టీఎన్జీఓ ఫంక్షన్ హాల్లో karimnagar సహకార అర్బన్ బ్యాంక్ జనరల్ బాడీ సమావేశం నిర్వహించనున్నట్లు అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి మీడియాకు తెలిపారు. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు తెలిపారు. ప్రతి సభ్యుడు తప్పకుండా హాజరు కావాలని కోరారు.
తేదీ ఇరవై ఏడు ఏడు రెండు వేల పదిహేడు రోజున టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ నందు karimnagar జిల్లా బ్యాంక్ మన మన బ్యాంకు యొక్క సర్వసభ్య సమావేశం కలదు. ఇట్టి సమావేశంకు సభ్యులందరూ తప్పకుండా తప్పనిసరి హాజరు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ఈ కార్యక్రమంలో అనేక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని ఉంటుంది. అంతకుముందులా కాకుండా ప్రతి ఒక్క సభ్యుడు నా నా బాధ్యత, ఈ నా అవకాశాన్ని వినియోగించుకుంటాను, ఖచ్చితంగా నేను సర్వసభ్య సమావేశానికి వెళ్తాను అని ప్రతి సభ్యుడు రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఇంకొకసారి అడ్రస్ చెప్తున్నాను. T N G Os function palace opposite library two town police station ప్రక్కన karimnagar నందు తేదీ ఇరవై ఏడు ఏడు రెండు వేల పదిహేడు రోజున పదకొండు గంటలకు మీరందరూ తప్పనిసరిగా హాజరై సభను విజయవంతం చేసి మీ యొక్క సలహాలు సూచనలు ఇచ్చినట్లయితే బ్యాంకు ఇంకా ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటున్నాను. తప్పనిసరిగా హాజరు కావాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.